ఓ నాయను, ఓలమ్మో, అమ్మ పండు, నువ్వు ఇక్కడ నా కొంప కొల్లేరవబోతున్నాడే.
రే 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 రే, అర్ధనారీశ్వరుడి గెటప్లో ఈ కథాకళ ఏమిట్రా? ఏం జరిగింది?
ఏం జరిగింది ఏట్రా? కొంప మునిగింది. ఇంటి ఓనర్గా కూతురుంది, అది ఇప్పుడే ఊరించి వచ్చిందిరా.
అవును, మన మేడ మీద ప్యాంట్లు షర్ట్లు ఆరేస్తున్నాయేమిటి?
కొత్తగా పెళ్ళైన జంట అద్దెకి దిగారమ్మా.
అమ్మా, ఆ అమ్మాయి ఉందమ్మా, మహాపతివ్రత. చెయ్యి ఎత్తి దండం పెట్టబుద్ధి అవుద్ది. మీ అమల కాదు.
ఊరే, ఆడవేషం వేసుకున్న పాపానికి ఇది ఎక్కడి గోలరా? బత్తాయి పళ్ళు టెన్నిస్ బంతుల బాధే కాక నిజమైన ఆడవాళ్ళు కూడా వచ్చి మీద పడితే నేనేం చెయ్యనురా? రే, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకేదైనా మార్గం చెప్పరా?
రే,
అమ్మో
అందుకే ఈ వేషాలొద్దురా అన్నాను, విన్నావా? సలహా ఇచ్చింది నువ్వే కాబట్టి పరిష్కారం కూడా నువ్వే ఆలోచించుకో.
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, రే
వస్తాను. గుడ్ మార్నింగ్ సార్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నా మిస్సెస్ ఒంటరిగా ఉంది. వీలైతే మీ మిస్సెస్ గారిని కొంచెం పైకి పంపి.
మాట్లాడు మరి. మాట్లాడేవంటే నిన్ను మార్వాడి కొట్లో తాగటెట్టేసి 20 రూపీస్ తెచ్చుకోగలను. ఇదిగో ఊరి నుంచి మా అమ్మాయి వచ్చేసింది. ఈయన మా పైన అద్దుకుంటుంది. దీన్ని మీ ఆవిడ దగ్గరికి పంపించాను అనుకో, ఆవిడ కాలక్షేపం తీరినట్టు ఉంటుంది, మా అమ్మాయికి పతివ్రత లక్షణాలు అలవాడ్డట్టు ఉంటాయి.
చాలా సంతోషం అండి. మా ఆవిడ కూడా మీ అమ్మాయికన్నీ బాగా నేర్పుతుందండి. వస్తానండి.
ఒరే మిత్రద్రోహి, ఆ అమ్మాయిని నా మీద ఉసిగల్పి మరిపోతున్నావట్రా.
అక్కయ్య గారు,
అమ్మో చెప్పలు, అమ్మో చచ్చాను, వచ్చేస్తుందిరా బాబు. అమ్మో ఇవెక్కడ దొరికినాయిరా బాబు, ఇది ఎక్కడ దొరికిందిరా బాబు? నా గొప్ప కొల్లేరైపోతుందిరా దేవుడు. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
అక్కయ్య గారు, అక్కయ్య గారు.
ఎవరు?
నేనండి రామలింగం గారు అమ్మాయిని. ఈ రోజే ఊరు నుంచి వచ్చాను, మిమ్మల్ని చూద్దామని.
నేను స్నానం చేస్తున్నాను.
అబ్బాయి పర్వాలేదండి, నాకేం పనిలేదు. మీ స్నానం అయ్యే వరకు ఇక్కడే కూర్చుంటాను.
నేను చర్మ సౌందర్యం కోసం చాలా తంటాలు పడతానమ్మా. స్నానం గంట గంటన్నర చేస్తాను.
అరే నేను అంతే అక్కయ్య గారు, మీకు నా అలవాట్లే ఉన్నాయన్నమాట. తొందరేం లేదు, మీరు నిదానంగా స్నానం చేసిరండి, నేను ఇక్కడే ఉంటాను.
కర్మ కర్మ.
ఇదేంటి అక్కయ్య గారు, బాత్రూంలోంచి బత్తాయి పండు బయటకు వచ్చింది?
అదే ఏం లేదమ్మా, నేను స్నానం చేసేప్పుడు మధ్య మధ్య గ్యాప్ ఇచ్చి ఫ్రూట్స్ తింటూ ఉంటాను. బత్తాయి ఒలవబోతుంటే జారి బయటపడింది.
అలాగా, నేను ఇస్తానండి.
అబ్బే నీకదే శ్రమ.
ఇందులో శ్రమే ఉందండి.
అమ్మాయి,
అక్కయ్య గారు, మా నాన్నగారు పిలుస్తున్నారు, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను.
ఇటు పక్కకు నువ్వు రాకూడదు.
నేను కూడా ఈ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాను.
ఆ విషయం నాకు బాగా తెలుసు. నీ పని ఆఫీస్ వరకే పరిమితం. నీ పరిధి దాటి గోడౌన్స్ దాకా రావటం అంత మంచిది కాదు. This is the last warning. You can go.
Sorry.
అక్కయ్య, ఏమిటి విజిలుతున్నారు?
నేను కదమ్మా, పక్కింటి చంటిగా నన్ను చూసి విసిరేశాడు. పోకిరి ఎదవా, పోకిరి ఎదవా అని.
ఓ అక్కయ్య, ఓ చిన్న సాయం చేసి పెడతారా?
సాయమా? ఏ టైప్ సాయము?
సమయానికి అమ్మ కూడా ఇంట్లో లేదు, బాత్రూంలో లైట్ పోయింది, కొంచెం వీపు రుద్ది పెడతారా ప్లీజ్ అక్కయ్య?
అలాగే.
అదేటక్కయ్య మరీ సున్నితంగా రుద్దుతారు, బాగా రుద్దండి. అబ్బా, అక్కడ చేతులేకక్కయ్య, కితకితలుగా ఉంది.
వీపుల్ తోమ్తాం, వీపుల్ తోమ్తాం, వీపుల్ తోమ్తాం.
సీసాలో చుక్కలేదు, నీళ్లు పోసి గిలకరించుకుని తాగాల్సిందే. మహారాష్ట్ర లాటరీ కూడా మోసం చేసింది, బ్యాడ్ లక్.
సార్,
ఎవరు?
Money order sir.
<laughs> జోకులేకయ్యా, మనీ ఆర్డరా మా ఇంటికా? నేను నువ్వేనా కొత్త?
అవును, మీకే.
ఇక జాగ్రత్తగా చూసి చెప్పవయ్యా. నాకు ఆశ పెట్టిన తర్వాత కాదంటే నా పరువు పోతుంది, ఆ తర్వాత నాకు కోపం వస్తుంది. I will get కోపం.
ప్రదీప్ మీ అబ్బాయే కదా?
అది కరెక్ట్.
అన్నపూర్ణమ్మ గారు మీ ఆవిడే కదా?
అది కరెక్టే.
ఆవిడ పేరున మీ అబ్బాయి గారు 1000 రూపాయలు పంపించారు.
మరి చెప్పవే, ఇచ్చే, త్వరగా ఇచ్చే.
ఆవిడ పిలవండి సార్.
ఆవిడ వచ్చే పరిస్థితుల్లో లేదయ్యా.
ఏ
టైఫాయిడ్ అయ్యా, 103 డిగ్రీల జ్వరం.
అలాగా?
ఈ పరిస్థితుల్లో ఆవిడ ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఆవిడ తరఫున నేను సంతకం పెట్టేస్తాను.
సరే పెట్టండి, తీసుకోండి.
ఇదిగో ఈ రూపాయితో భాగ్యలక్ష్మి కొనుక్కో. లాటరీ టికెట్ అయ్యా.
మీరే కొనుక్కోండి.
Thank you very much.
ఏమండి, పోస్ట్ మ్యాన్ వచ్చాడేమిటి?
కొత్తోడే, దారి తెలియక వెతుక్కుంటూ ఉంటేను అడ్రస్ చూపిస్తున్నాను.
ఎందుకండి అలా అబద్ధాలు ఆడతారు? అబ్బాయి డబ్బు పంపిస్తే మీరు సంతకం పెట్టి తీసుకోవడం నేను కళ్ళారా చూశాను.
ఆ మొక్క ముందే చెప్పొచ్చుగా, ఏం తెలియనట్టు అడగడం ఎందుకు? అంతా నాటకాలు ఆడటమే. ఎవ్రీబడి is playing నాటకాలు. I don't like నాటకాలు. ఇందా ముష్టి 300 పంపించాడు నీ కొడుకు, నువ్వే ఉంచుకో.
మీకు ఈ జన్మలో బాధ్యత రాదు.
నీకు వచ్చిందిగా.
నా సెమ్మలోరికెల్ల బత్త కైకరే, ఈ ఇల్లు దొరకడం అదృష్టమే డార్లింగ్. ఇల్లే కాకుండా కాబోయే ఇల్లాలు కూడా దొరికింది.
చాలండి సంబడం. అస్తమానం అర్ధనారీశ్వరుల్లా ఈ వేషం ఏంటి? మామూలు డ్రెస్ వేసుకోవచ్చుగా.
అమ్ము, మామూలు డ్రెస్సులు మగాడిలా మీ నాన్న నన్ను చూశాడంటే శివాలెత్తిపోయి కథాకళి కూచిపూడి ఆడేస్తాడు.
ఎప్పుడు ఆడటం కాదురా, ఇప్పుడే ఆడేస్తాను.
పరాయి మగాళ్ళ వంకనే కన్నెత్తి చూడండి.
నువ్వు చూడక్కర్లేదు, నేను చూస్తాను రా.
చెప్పండి.
అమ్మో అమ్మో అమ్మో, నా విగ్గు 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 లాగేశాడు బాబు. విగ్గు విగ్గు విగ్గు, అయ్యో.
బాబు, చేతిలో ఏంటి?
మా ఆవిడికి మల్లెపూలండి.
మీ ఆవిడకి మల్లెపూలు. మల్లెపూలు కూడా పెట్టుకుంటుందన్నమాట.
ఆడవాళ్ళు పువ్వులే కదా పెట్టుకుంటారు, ఆకులు కాయలు పెట్టుకుంటే బాగోదు కదండి.
అవునులే, బాగోదు. మరి ఇలా ఎక్కడికి వెళ్తున్నావు? మీ ఆవిడ గారు ఇక్కడుంది మా ఇంట్లో. వెళ్ళు, ఎక్కడ పెడతావో పెట్టు పువ్వులు.
వీడేదో కొంప ముంచినట్టున్నాడు, పారిపోవడం బెటర్.
ఎక్కడికైనా పారిపోతున్నావు? అవతల పోలీసులు వస్తున్నారు, ఇద్దరిని చీటింగ్ కేసు కింద చీరేస్తారు.
అది కాదు సార్, నేను చెప్పే మాట వినండి.
ఏమిటయ్యా వినేది? అద్దె కొంప కోసం నీ ఫ్రెండ్ చేత ఆడవేషం వేయించి తీసుకొచ్చావు, అంతవరకు బాగానే ఉంది, క్షమించొచ్చు. కానీ వాడేం చేశాడు? తన ఆడవేషంలో మా అమ్మాయిని దగ్గరకు లాగి మగ వేషంలో నానా వేషాలు వేసి నెలతప్పేటట్టు చేశాడు. దీన్ని ఎలాగయ్యా క్షమించేది?
సార్ సార్ సార్,
ఎలా క్షమించేది?
ఏరా ఆయన చెప్పేది నిజమేనా?
అవునురా, కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కాలు జారారురా.
కాలు జారడం కాదురా, నిన్ను కొట్టారంటే నీ జాయింట్లు మొత్తం జారిపోతాయి. రాయ్ రాస్కల్, దేవుడు లాంటి ఆ మహానుభావుడి కూతురికి ద్రోహం చేస్తావా? ఆశ్రయం ఇచ్చిన ఇంటికి ఎసరు పెడతావా? అన్నం పెట్టిన పెద్ద మనిషికి కన్నం పెడతావా? నిన్నెంత తొందరగా చంపితే అంత పుణ్యం వస్తుందిరా, అంత పుణ్యం వస్తుంది.
అన్నయ్య, నాకు పతిభిక్ష పెట్టన్నయ్యా. రేపు నాకు పుట్టబోయే బిడ్డ అమ్మా మా నాన్న ఏడి అని అడిగితే నేనేమని సమాధానం చెప్పేదన్నయ్యా?
నా చేతుల్లో చచ్చిపోయాడని చెప్పమ్మా, చచ్చిపోయాడని చెప్పు.
రవి బాబు, జరిగిందేదో జరిగిపోయిందిలే బాబు. అమ్మాయిని అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఆయన ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నానే. ఎందుకు ఒప్పుకున్నాను? ఏ కండిషన్లో అతను ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నాను. కట్నం వద్దంటే ఒప్పుకున్నాను. నీకు నాకు బట్టలు పెడతానంటే ఒప్పుకున్నాను. మరి పెరట్లో ఉన్న ఇల్లు కట్టడానికి ఆ వీధిలోను ఈ వీధిలోను ఇటుకలు సిమెంట్ కొట్టుకొస్తానంటే ఒప్పుకున్నాను. కోడిగుడ్లు నా బదులు కలెక్ట్ చేసుకొస్తాను బాబు అంటే అప్పుడు ఒప్పుకున్నాను.
అవునరా, ఒప్పుకున్నారా, ఒప్పుకున్నాను. ఒక్క ముక్కలో చెప్పాలంటే అడ్డమైన గొడ్డు చాకిరికి ఒప్పుకున్నారు.